ఫ్రెండ్స్, కోచ్ ఈ అమ్మాయి షూస్ లో ఒక స్క్రూని పెట్టి కాలు కదలకుండా ఉండేలా సెట్ చేస్తాడు. ఎందుకంటే ఈ అమ్మాయి తన కాలుని ఊరికే జరిపి వేరు వేరు షాట్స్ ని ప్లే చేస్తూ ఉంటుంది. ఇంకా ఇలా చేయడం వల్ల ఇవాళ ఈ అమ్మాయి చాలా స్లోగా షాట్స్ ని ప్లే చేస్తూ ఉంటుంది. ఇంకా దూరం నుండి టీ తాగుతూ చూస్తున్న తన కోచ్ ఈమె వీక్నెస్ పాయింట్స్ ఏంటో చూస్తూ ఉంటాడు. ఇంకా కోచ్ ఈ అమ్మాయిని ప్రాక్టీస్ అయిపోయిందని చెప్పగానే ఈ అమ్మాయి నొప్పి వల్ల సరిగా నడవలేకపోతుంది. అండ్ తన షూస్ ని అక్కడే వదిలేస్తుంది. ఇంకా తన కాలుకి ఇంజురీ అవ్వడం వల్ల వీళ్ళమ్మ తన కాలుకి ఫస్ట్ ఎయిడ్ చేసి పెడుతుంది. ఇంకప్పుడే కోచ్ ఆ ఫస్ట్ ఎయిడ్ ని రిమూవ్ చేసి ఐస్ క్యూబ్స్ ని తీసుకొని రమ్మని చెప్తాడంటే ఐస్ క్యూబ్స్ ని ఒక కర్చీఫ్ లో పెట్టి ఆ కర్చీఫ్ ని తన కాలుకి కట్టేస్తాడు. ఇంకా సమయం గడిచే కొద్దీ ఈ అమ్మాయి పెద్దగా అవుతుంది. అండ్ ఇప్పుడు ఈమె తన కాలుని ఒకే ప్లేస్ లో పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ షాట్స్ ని ప్లే చేస్తూ ఉంటుంది. అది చూసి Cricket నేర్చుకుంటున్న ఈ అమ్మాయికి తన మీద ఈర్ష్య కలుగుతుంది. అండ్ ఈ కోచ్ మాత్రం ఈ అమ్మాయి కాలు మీదనే దృష్టి పెట్టి చూస్తూ ఉంటాడు. అండ్ ఈ అమ్మాయి మాత్రం చాలా యూనిక్ గా డిఫరెంట్ స్టైల్లో బ్యాటింగ్ చేస్తూ ఉంటుంది. కానీ ఒకరోజు సీనియర్ ప్లేయర్ ఈ అమ్మాయికి బౌలింగ్ వేయడానికని వచ్చినప్పుడు ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మేము ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి ఆ సీనియర్ ప్లేయర్ బౌలింగ్ లో కూడా సిక్సెస్ మీద సిక్సెస్ కొడుతుంది.